నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. సహజంగా మన పూర్వీకుల నుంచి మన పెద్దలు చెప్తున్నటువంటి సామెతల్లో ఖచ్చితంగా ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్స్కి అన్వయించుకోవాలి అంటే చెడపకురా చెడేవు అనేది ఒక సామెత ఖచ్చితంగా ఇప్పుడు టర్కీ అజర్బైజాన్కి అన్వయించవచ్చు. అంటే పర్ఫెక్ట్గా మ్యాచ్ అవుతుంది. ఎందుకు అంటే ఇప్పుడు ఇండియా పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతల నేపథ్యంలో సీజ్ ఫైర్ అయినటువంటి సందర్భంగా, అంటే ఆపరేషన్ సింధూర్ కొనసాగినటువంటి సందర్భంగా ఇప్పుడు టర్కీ అజర్బైజాన్ కొంత పాకిస్తాన్కి దాయాది దేశానికి సపోర్ట్ చేశాయి. అంటే ఒకప్పుడు మనం స్నేహహస్తం అందిస్తే ఆ దేశాలకు, ఇప్పుడు వాళ్ళు విషం చిమ్ముతున్నటువంటి పరిస్థితి. అంటే సమయం చూసి భారత్ పైన విషం కక్కుతున్నారు. సో ఇప్పుడు ఖచ్చితంగా చెడపెకరా చెడేవు అని ఎందుకన్నానంటే అది ఇప్పుడు ఖచ్చితంగా ఈ సామెతను టర్కీలో గుర్తు చేసుకుంటున్నట్టుగా స్పష్టంగా అర్థమవుతుంది. అంటే భారతదేశంపై దాడికి పాకిస్తాన్కి ఆయుధాలు అందించినటువంటి టర్కీని కోలుకోలేని దెబ్బతీస్తున్నారు భారతీయులు. అంటే బాయ్కాట్ టర్కీ అంటూ టర్కీ టూరిజంతో పాటు టర్కీకి సంబంధించినటువంటి వస్తువులు కూడా మన భారత్ బహిష్కరిస్తుంది, భారత్ ప్రజలు బహిష్కరిస్తున్నారు. మరీ ముఖ్యంగా ఇప్పటికే ఆర్థిక ఇబ్బందులు ఉన్నటువంటి టర్కీకి భారతీయుల బాయ్కాట్ నిర్ణయం ఒక పెద్ద పిడుగులాగా మారిందని స్పష్టంగా చెప్పొచ్చు. అంటే అపకారికి సైతం ఉపకారం చేయడం భారత్ నైజం, కానీ ఆపదలో ఆదుకున్న ఉపకారికి కూడా అపకారం తలపెట్టే తన బుద్ధిని చాటుకుంది టర్కీ. మరి పాకిస్తాన్లోని ఉగ్రవాదులు కానీ వాళ్ళకు సంబంధించినటువంటి స్థావరాలను అంతం చేయడమే లక్ష్యంగా ఆపరేషన్ సింధూర్ని చేపట్టింది భారత్. దీంతో పాక్ అనుకూలంగా వ్యవహరించినటువంటి టర్కీ మన దేశంపై దాడి చేసేందుకు క్షిపణులను, డ్రోన్లను పాకిస్తాన్కు టర్కీ సరఫరా చేసింది. ఆ డ్రోన్లతోనే భారత్ భూభాగంపై దాడి చేసింది పాకిస్తాన్. మరి 2023లో టర్కీని భారీ భూకంపం వణికించినప్పుడు అన్ని దేశాల కంటే ముందు ఆపరేషన్ దోస్త్ పేరుతో ఆదుకుంది భారత్ ప్రభుత్వం. ఆ మేలును ఇవాళ టర్కీ మర్చిపోయినట్టుగా స్పష్టంగా అర్థమవుతుంది. ఆ మేలును మర్చిపోవటమే కాకుండా స్నేహహస్తం అందించినటువంటి భారత్ పైనే ఇవాళ విషం చిమ్ముతోంది. దీంతో కొంత ఎర్డోగాన్ ప్రభుత్వం తీరుపై తీవ్రంగా మండిపడుతున్నారు మన భారతీయులు. సో ఇప్పుడు టర్కీ చేసినటువంటి ద్రోహంతో రగిలిపోతున్నటువంటి భారతీయులు బాయ్కాట్ టర్కీ పేరుతో సోషల్ మీడియాలో విస్తృతమైనటువంటి ప్రచారం చేస్తున్నారు. మరోవైపు #boycott turkey ప్రస్తుతం ట్రెండింగ్లో ఉంది. మరి ఆ దేశం నుంచి దిగుమతి అయ్యే వస్తువులని నిషేధిస్తున్నారు, నిరాకరిస్తున్నారు, దిగుమతి చేసుకోవడం లేదు. మరోవైపు టర్కీ పర్యాటకంతో పాటుగా టర్కీ ఎయిర్లైన్స్ కోసం మనం ఖర్చు చేసే ప్రతి రూపాయి మన జాతి ప్రయోజనాలకు వ్యతిరేకంగా నిలబడే వారికి మద్దతు ఇస్తోందని, అందుకే ఆ బాయ్కాట్ టర్కీ ఉద్యమం అని సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున పోస్టులు పెడుతున్నటువంటి పరిస్థితి. మరి టర్కీతో పాటుగా పాకిస్తాన్కు మద్దతుగా నిలిచినటువంటి అజర్బైజాన్కు కూడా మరి భారతీయులు షాక్ ఇస్తున్నటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. మరి ఆ రెండు దేశాలకు ప్రస్తుతం ట్రావెల్ బుకింగ్ సేవలు అందించే పలు ప్రముఖ ఆన్లైన్ ప్లాట్ఫామ్లు కొత్త బుకింగ్లు నిలిపేస్తున్నట్లు ప్రకటించాయి. అంతేకాకుండా అత్యవసరమైతే తప్ప ఆ దేశాలకు ప్రయాణాలు పెట్టుకోవద్దని సూచిస్తూ ఉన్నాయి. ప్రముఖ టూరిస్ట్ సర్వీస్ సంస్థ అయినటువంటి కాక్స్ అండ్ కింగ్స్ టర్కీ, అజర్బైజాన్లకు కొత్త బుకింగ్లు నిలిపేస్తున్నట్లు ప్రకటించింది. మరో ఆన్లైన్ ట్రావెల్స్ ఏజెన్సీ కూడా is my trip కూడా అత్యవసర పరిస్థితులు ఉంటే తప్ప టర్కీ అజర్బైజాన్ను సందర్శించొద్దని కోరుతోంది. మరోవైపు ట్రావోమింగ్ అనే మరో ట్రావెల్ ప్లాట్ఫామ్ కూడా టర్కీ అజర్బైజాన్లకు సంబంధించినటువంటి అన్ని రకాల ప్రయాణ ప్యాకేజీలను రద్దు చేస్తున్నట్లు ప్రకటించింది. సో ఇప్పటికే చేసుకున్నటువంటి బుకింగ్లు కూడా రద్దు చేసుకుంటే ఎలాంటి కన్సల్టేషన్ ఫీజులు వసూలు చేయబోమని కూడా వాళ్ళు స్పష్టం చేస్తూ ఉన్నారు. సో ఇప్పుడు గోవాలో టర్కిష్ పౌరులకు ఎలాంటి వసతి సేవలను అందించకూడదని కూడా తాము నిర్ణయించుకున్నట్లు గోవా విల్లాస్ సంస్థ కూడా వెల్లడించింది. మరి టర్కిష్ ఎయిర్లైన్స్తో తన భాగస్వామ్యాన్ని ముగించినట్లు గోహోమ్ స్టే సంస్థ కూడా ప్రకటిస్తుంది. సో ఇప్పుడు పర్యాటకంపై ఆధారపడ్డ ఆ దేశాలపై ఈ నిర్ణయం భారీ ఎత్తున ప్రభావం చూపుతున్నటువంటి పరిస్థితులు కనిపిస్తుంది. అంటే ఇప్పుడు ఓవైపు పూణేలో ఉన్నటువంటి వ్యాపారులు కూడా టర్కీ యాపిల్స్ని బహిష్కరిస్తూ తీసుకున్నటువంటి నిర్ణయం కూడా ఒక రకంగా టర్కీకి షాకింగ్ గురి చేస్తుంది. దీంతో ఇప్పుడు అక్కడ స్థానిక మార్కెట్లో టర్కీ యాపిల్స్ కనిపించకుండా పోయాయి. మరోవైపు పూణే మార్కెట్లో టర్కీ యాపిల్స్ దాదాపుగా ఈ సీజన్లో జరిగే టర్న్ ఓవర్ 1200 కోట్ల నుంచి 15 కోట్ల వరకు ఉంటుందని అంచనా. మరి ఈ వ్యాపారుల తాజా నిర్ణయం పండ్ల మార్కెట్లపై తీవ్ర ప్రభావం చూపుతోంది. అయినప్పటికీ వర్తకులు దీన్ని కేవలం ఆర్థిక నిర్ణయంగా కాకుండా ప్రభుత్వానికి సాయుధ బలగాలకు సంఘీభావంగా చూస్తున్నామని చెప్తున్నారు. ఇక ఈ మధ్య కాలంలో టర్కీ మార్బల్, అట్లాగే carpets, designer wares, furniture, lights కూడా భారత్లో డిమాండ్ పెరిగింది. మరి ఇట్లాంటి తాజా పరిణామాల నేపథ్యంలో వాటి వ్యాపారంపై కూడా ప్రభావం కనిపిస్తుంది. దీంతో ఇప్పటికే ఆర్థిక ఇబ్బందులు ఉన్నటువంటి టర్కీకి భారతీయుల నిర్ణయం ఒక అతిపెద్ద పిడుగులాగా మారింది. కానీ భారత్ పాకిస్తాన్ దేశాల మధ్య ఉద్రిక్తతల సందర్భంగా టర్కీ అత్యుత్సాహంతో దాయాది దేశానికి బహిరంగ మద్దతు తెలిపి తగినటువంటి మూల్యం ఇవాళ చెల్లించుకుంటోంది అని స్పష్టంగా చెప్పొచ్చు. మరి టర్కీ తీరు నిరసిస్తూనే భారత్లో ఆ దేశానికి వ్యతిరేకంగా బాయ్కాట్ టర్కీ నినాదం పెద్ద ఎత్తున ఇవాళ భారతీయులందరూ కూడా ఊపందుకున్నటువంటి పరిస్థితి. మరి టర్కీ నుంచి దిగుమతి అయ్యే ఏ వస్తువులను కూడా భారత్లో విక్రయించొద్దని తాజాగా భారతదేశంలో ఉన్నటువంటి చాలామంది వ్యాపారులు నిర్ణయం తీసుకోవడం, ఆ నిర్ణయాన్ని అమలు చేస్తున్నటువంటి నేపథ్యం కూడా మనకు కనిపిస్తుంది. మరోవైపు ఇప్పుడు భారత్ పర్యాటకులు కూడా టర్కీ పర్యటనలన్నీ కూడా రద్దు చేసుకుంటున్నటువంటి సందర్భం. అంటే శత్రువుకు బహిరంగ మద్దతు తెలిపినటువంటి టర్కీ కోసం తాము ప్రతి ఖర్చు పెట్టే రూపాయి కూడా వాళ్ళకు మిస్యూజ్ అవుతుందని భారతీయులు భావిస్తున్నారు. దీంతో టర్కీకు దిమ్మ తిరిగే బొమ్మ కనపడుతుంది ప్రస్తుతం. మరి పాకిస్తాన్కు బహిరంగ మద్దతు పలికితే తనకు ఎంత నష్టమో ఇవాళ టర్కీకి ఇవాళ అర్థమవుతుంది. అందుకే ఇప్పుడు నష్ట నివారణ చర్యలకు కూడా టర్కీ దిగుతోంది. టర్కీ పర్యాటక శాఖ భారత పర్యాటకులకు ఒక బహిరంగ అభ్యర్థన చేసింది. మా దేశంలో మీ భద్రతకు ఎలాంటి హాని జరగబోనివ్వమని, మీ వసతి సౌకర్యాలు ఎలాంటి లోటు రానివ్వబోమని, మా దేశ పర్యటనకు కొంత భారత పర్యాటకులు రద్దు చేసుకోవద్దని అభ్యర్థన చేస్తున్నటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. అభ్యర్థిస్తూ ఒక ప్రకటన కూడా వెలువరించింది. అయితే ఇప్పుడు పహల్గా ఉగ్రదాడికి ప్రతీకారంగా భారత సైన్యం ఇటీవల పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్లో కేవలం అంటే కేవలం ఉగ్రవాద స్థావరాలపైన మాత్రమే ఆపరేషన్ సింధు పేరుతో సర్జికల్ స్ట్రైక్స్ చేసింది. మొత్తం 9 ఉగ్రవాద స్థావరాలపై దాడి చేసి 100 మందికి పైగా ఉగ్రవాదుల్ని మట్టుపెట్టింది. దాంతో దాయాది పాకిస్తాన్ ఉగ్రవాదుల మద్దతుగానే భారత్తో కయ్యానికి కాలు దువ్వింది, కవ్వింపు చర్యలకు పాల్పడింది, డ్రోన్స్తో అటాక్ చేసింది. ఇట్లా అనేక సందర్భాల్లో కొంత పాక్ భారత్ మధ్య ఉద్రిక్తతలు కొనసాగింది. కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఉల్లంఘించి మరీ దాడులు చేసింది. పాక్ దాడులకు ధీటుగా తిప్పికొట్టినటువంటి భారత్ సైన్యం కొంత తగిన బుద్ధి చెప్పింది. అయితే భారత్ పాకిస్తాన్ దేశాల మధ్య పరస్పర దాడులు జరుగుతున్నటువంటి సమయంలోనే టర్కీ పాకిస్తాన్కు బహిరంగంగా మద్దతు తెలపడమే అందరికీ షాకింగ్ గురి చేసింది. అంటే పాకిస్తాన్ సైన్యానికి అండగా తన నేవీ షిప్పును కూడా పంపింది. సరిగ్గా అప్పుడే పాకిస్తాన్పై భారత్ చేసినటువంటి భీకర దాడులకు జడుసుకొని తోక ముడిచింది టర్కీ. అయితే అప్పటికే టర్కీకి జరగాల్సినటువంటి నష్టం జరిగిపోయింది. భారత్ పౌరుల దృష్టిలో టర్కీ ఒక విలన్లా మిగిలిపోయింది. సో ఇట్లాంటి సందర్భాల్లో టర్కీ ఘోరమైనటువంటి వ్యతిరేకత ఎదుర్కొంటోంది భారతదేశంలో. మరి భారతీయుల దెబ్బ ఏంటో ఇప్పుడు టర్కీకి అర్థమైంది, అజర్బైజాన్కి కూడా అర్థమైంది. సో మీరు కూడా ఖచ్చితంగా భారతీయులు వాళ్ళ వస్తువులు నిషేధించడం, ట్రేడ్ పరంగా ఇప్పుడు ఖచ్చితంగా వాళ్ళకు ఆర్థికంగా టర్కీకి అజర్బైజాన్కి దెబ్బ పడిందని మీకు అనిపిస్తే మీ అభిప్రాయాల కింద నా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.